Welcome to my channel Nivetha Thomas. Nivetha Thomas అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఆమెకు సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తాను. అయితే నివేదా థామస్కు సంబంధించి ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటో కాదు, నివేదా థామస్కి పెళ్ళి అయిందనేసి ఒక వార్త హల్చల్ చేస్తుంది. దానికి సంబంధించి ఆమె స్పందించారు. నాకు పెళ్ళి అయింది, ఈయనే నా భర్త. నివేదా థామస్ కామెంట్స్కి సంబంధించి తనకు పెళ్ళంటూ జరిగినటువంటి ప్రచారం పైన నటి నివేదా థామస్ అయితే కొంత స్పందించారు. తన కొత్త సినిమా 35 చిన్న కథ కాదు అనే ఒక సినిమా, దీనికి టీజర్ విడుదల వేడుకల్లో కూడా మాట్లాడారు. ఈ సినిమా ప్రచారంలో భాగంగా సోషల్ మీడియాలో నేను ఓ ఫోటోనైతే పోస్ట్ చేశాను. దాన్ని చూసి చాలామంది నాకు పెళ్లి కానుంది అని భావిస్తున్నారు. దానిపైన వస్తున్న వార్తలు అంటే ఆమె పెట్టినటువంటి పోస్ట్ వల్ల చాలా రకాలైనటువంటి ఆమెకు పెళ్ళి కాబోతుంది అని కూడా పెడితే దానికి సంబంధించి కూడా ఆమె, మా అమ్మ నాకు ఈ ఫోటో పంపారు, అవునా అమ్మ, మీరు ఎప్పుడు నా కోసం అబ్బాయిని చూశారు అని అడిగా అని పేర్కొన్నారు. ఆ చిత్రంలో తన భర్తగా నటించిన విశ్వదేవ్ తన కుమారులుగా నటించినటువంటి వారిని ఉద్దేశించి, నాకు పెళ్ళయింది, ఈయనే నా భర్త, వీళ్ళే నా ఇద్దరు పిల్లలు అరుణ్, వరుణ్ అని సరదాగా పేర్కొన్నారు ఆమె. అయితే ఈ సినిమాలో తల్లిగా నటించడం సవాలు విసిరిందని తెలిపారు. అయితే టీజర్లో చిత్ర కథాంశాన్ని ప్రేక్షకులకు పరిచయం చేశారు కూడా. అంతగే బాలనటుడు తనను మేడమనో అక్క అనో కాకుండా అమ్మ అని పిలిచారంటూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. తిరుపతి నేపథ్యంలో జరిగే ఈ కథలో దర్శకుడు నందకిషోర్ ఇమాని ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. హీరో రానా సమర్పకుడుగా వ్యవహరిస్తున్నారు. ఈ చిత్రం ఆగస్టు 15న విడుదల కాతుంది. అయితే ఈ సినిమాను చూడండి, బాగా మంచి కుటుంబ కథా చిత్రంగా ఉందనేసి దీన్ని ఆదరించాలని కూడా ఆమె కోరుకుంది. ఏదేమైనా ఆమె వాళ్ళ తల్లి పెట్టినటువంటి పోస్టుకు సంబంధించి నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారని ఆమె కామెంట్ అంటే సరదాగా అడగడం, ఆ వార్తలకు సంబంధించి కూడా అనేక రకాలైనటువంటి సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్నారనుకున్నారు. అవన్నీ సినిమాకి సంబంధించి ఆమె ఎంతో హ్యాపీగా ఉన్నారు. 35వ చిన్న కథ చిత్రం నుంచి కూడా మంచి ఆదరణ లభించాలని కూడా ఆమె కోరుకుంటున్నారు. మీరు కూడా చూడండి, ఆ సినిమా చూసి ఆమెను కూడా ఆదరించండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.